ఓం నిర్భయానందాయ విద్మహే ధ్రువాయ ధీమహి తన్నో పరః ప్రచోదయాత్. లేని ఎరుక స్థితిలో ఉండి ఇచ్చా నిర్ణయాలు లేనటువంటి గురుపుత్రుడు దేశికవర్యుని కృపచేత ఆసువుగా వ్యక్తమైనది ఈ జ్ఞాన గంగా ప్రవాహము.
సర్వస్య శరణాగతియే మేలైన బాట. దీక్షాత్రయ మంత్రత్రయ మార్గత్రయ మూర్తిత్రయ లోకత్రయ దేహత్రయ శరీరత్రయ గుణత్రయ అవస్థాత్రయములకెల్ల ఉత్తమమో రాజబాట. వినయ వివేక విజ్ఞానములొసగి రాజయోగ మార్గమున వలసిన నిరహంకృతి నేర్పు పరాభక్తి ఇది దైవీ సంపదలకెల్ల ఆశ్రయము. ప్రాతరేవహి మానసాంతర్భావయేత్ గురుపాదుకాం అని గురుపాదుకాస్తవమనిశం భజేహం పరమశివా. ఏమని బోధింతు, ఏ రీతి నిర్ణయింతు, దేశికవర్యుని కృప స్వామి నిర్భయానంద. శరణు శరణు.
దీక్షాత్రయం స్పర్శదీక్ష, దృగ్దీక్ష, శ్రవణ దీక్ష. మంత్రత్రయం ద్వాదశి, షోడశి, పంచదశి. మార్గత్రయం ద్వైత, విశిష్టాద్వైత, అద్వైత.
మూర్తిత్రయం బ్రహ్మ, విష్ణు, రుద్ర. లోకత్రయం ఊర్ధ్వలోకం, భూలోకం, అధోలోకం. దేహత్రయం సమిష్టి స్థూల సూక్ష్మ కారణాలు. శరీరత్రయం వ్యష్టి స్థూల సూక్ష్మ కారణాలు. గుణత్రయం సత్వ, రజస్సు, తమస్సు. అవస్థాత్రయం జాగ్రత్, స్వప్న, సుషుప్తి ఇత్యాదులైన త్రిపుటిలతో కూడుకున్న సంసారమును తరించుటకు మేలైన మార్గము సర్వస్య శరణాగతియే అని, శరణాగతి వలననే వినయము, వివేకము, విజ్ఞానములు కలుగునని గురుపుత్రుడు ఈ పద్యము ద్వారా తెలియజేస్తూ రాజయోగ మార్గ లక్ష్యమైన అహం పదార్థరహిత అనెడి నాహం స్థితిని సిద్ధింపచేయు పరాభక్తి కూడా ఇదియేయని, సర్వస్య శరణాగతియే దైవీ సంపదల నొసగు ఆశ్రయస్థానమని తెలుపుచూ అట్టి సర్వస్య శరణాగతి స్థితి యందు గురువే సకల దేవతా స్వరూపమై భాసించును. అజ్ఞాన చీకట్లు పరిమార్చు గురుదేవుని జ్ఞాన భాస్కరునిగా సర్వసాక్షిగా గాంచి జ్ఞానోదయ ఉషోదయ సమయమున సదా నేను లేని స్థితిలో నిలిచెదను అన్నదానిని ప్రాతరేవహి మానసాంతర భావయేద్గురుపాదుకా అన్న గురుపాదుకా స్తవములోని వాక్యము ద్వారా నిర్ణయముగా గురుపుత్రుడు తెలుపుచున్నాడు. సాధనాంశము: సర్వస్య శరణాగతియే త్రిపుటిని పరిమార్చి స్వరూప స్థితిలో నిలబెట్టుటకు సహకరించు ఉత్తమమైన సాధన. అదే పరాభక్తి, అదే నిరహంకృత స్థితి నొసగు ఉత్కృష్ట సాధన అన్నదే ఇందలి సాధనాంశముగా స్వీకరించవలెను. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.